సరే ఎదవ జీవితం. పోతాను, స్నానం చేసి బయటకు పోతాను. దీనికి తెలియకుండా ఎక్కడెక్కడో రాయాల్సి వస్తుంది.
నమస్తే sir.
Hi sir.
Good morning sexy.
Good morning sir.
ఏంటి న్యూస్?
ఇంట్లో కేబుల్ బిల్ కట్టాలి సార్. సరళ ఆయన శ్రీకాకుళం వెళ్ళాడండి సార్.
సరళం తీసుకుని కేరళ వెళ్దామా?
కల్పన ఆయన కాశ్మీర్ వెళ్ళాడండి సార్.
మరి కల్పన తీసుకుని కన్యాకుమారి వెళ్దాం, కంఫర్టబుల్ కదా.
మీరు సూపర్ సార్. లూసీకి ఆయనకి చిన్న గొడవ అయిందండి సార్.
మన కంపెనీ లాయర్తో మాట్లాడి ఎవరు చూపించారా? మంచి కంపెనీ లేక చచ్చిపోతున్నాడు రా.
మీరు పేరుకే సందీప్ గాని ఈగల సుదీప్ లాంటి వాళ్ళండి. Thank you sir.
ఏం బుగ్గలు కదా.
మళ్ళీ మొగ్గలు అవును sir.
Thank you sir, నాకు పనుంది.
పని చేసుకోండి కానీ రిలాక్స్ చేసుకోండి, బుగ్గలు పాడకాకుండా చూసుకోండి. ఓకే?
మీరు సూపర్ సార్.
ఏం బుగ్గలు రా.
Morning sir.
Good morning sir. బాబాయ్. వీణా, కొన్ని లక్షల మంది కార్మికుల కష్టాన్ని నీ కళ్ళకు పూసిన ఇష్టంగా మార్చావు. ఏ కాటుకు వీణా?
ఐటెక్స్ కాటుక బాస్.
నైట్ హైటెక్స్ పబ్ కి 2 టికెట్స్ బుక్ చేయనా?
ఇంకో చెప్పండి బాస్.
మీ సిస్టర్ వస్తుందా?
నా బాయ్ ఫ్రెండ్ వస్తాడు.
డిసప్పాయింటెడ్ రా. ఈ ఇయర్ ఎండ్ కి స్టాఫ్ నుంచి స్క్రాప్ మొత్తం తీసేస్తా, నీతో సహా.
మీతో సహానండి. నన్ను తర్వాత ఇద్దరులే గానీ ఆ రామ్కి గడు ఇంకా రాలేదు, ముందర సంగతి చూడండి.
ఇంటికి సున్నాలు వేసేలా ఉన్నారు వీళ్ళు. ఇంటీరియర్ డిజైనర్స్ ఏంట్రా?
అరే సార్ నెంబర్ అడిగింది ఒక అమ్మాయి, ఎవరు రామా?
ఆ అమ్మాయి ఆ దీప్తి కత్తిలో ఉంటుంది బావా, నిన్నే అడిగింది సార్ నంబరు.
ఏ దీప్తి?
సార్ రామ్కి వస్తున్నాడు.
రారా. ఏ దీప్తి?
వీడిక్కడ ఉన్నాడేంటి?
ఏంట్రా లేట్ అయింది?
సారీ బాస్, గుడికెళ్ళి వచ్చేసరికి కాస్త లేట్ అయింది.
మీరు గుడికి వెళ్ళి పూజలు చేయించుకునే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండండి. మిమ్మల్ని ఉద్యోగం పెట్టుకున్న పాపానికి అదే గుడి మెట్ల దగ్గర అడుక్కు తింటాం. అప్పుడు మీరు వచ్చి ఎద్దులో ఉన్న అడుక్కున్నాడు సిగ్గు లేదా అని మెసేజ్ ఇచ్చుకుంటూ వెళ్ళండి.
అయ్యో, నేను అలాంటి వాడిని కాదండి, 5 10 ఇచ్చే వెళ్తాను.
Shut up, you bloody.
Hi boss.
Hey Aarti,
గుడికెళ్ళొచ్చిన half an hour late అయింది.
చచ్చా, ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ కి హంగామా చేసింటే హౌలకలా కనబడుతున్నాను. నా మాట విని ఒక 2-3 డేస్ లీవ్ తీసుకుని నువ్వు నేను ఏ ఊటీ కొడైకెనాల్ గుడికి నేను తీసుకెళ్తా. నాకు do that.
గుడికండి గెస్ట్ హౌస్ కా?
ఎండలు పడొచ్చుంటావు. నా క్యాబిన్కి వెళ్ళి సెంట్రల్ ఏసీ ఆన్ చేసుకుని నువ్వు రిలాక్స్ అవ్వు చెప్తా.
Okay boss.
20 temperature పెట్టుకో. ఇంతకీ నేను ఎక్కడున్నాను?
అదే సార్, గుడిమెట్ల దగ్గర అడుక్కుంటున్నారు.
పంక్చువాలిటీ లేదు కానీ పంచులు మాత్రం వస్తాయి. అయినా నిన్ను కాదురా, నిన్ను కాదు, ఈ ఆఫీస్ లో మగ వెధవలని పెట్టినందుకు మా ఎద్దు డాడీ అనాలి. డాడీ
ఏంట్రా ఏమైందిరా?
చూడండి డాడీ, పనికి మనం అందరి పనులు పెట్టుకున్నావు, ఆఫీస్ కి రోజు లేట్ గా వస్తున్నాడు. I can handle this.
ఏమయ్యా రామ్కి, నిన్న సిరి బిల్డర్స్ కి మెయిల్ పంపమన్నాను, పంపావా?
ఎలా పంపిస్తాను సార్, 5 నిమిషాలు లేటుగా వచ్చానని అరగంట నుంచి మీ అబ్బాయి నా క్లాస్ పీకుతుంటే.
అబ్బో సరే, నువ్వు వెళ్ళి ఆ పని చూడు.
Thank you sir.
నువ్వు ఆపరా బుర్ర తక్కువ వెధవా.
కన్న కొడుకు నమ్మకం నువ్వు వాళ్ళు నమ్ముతున్నావా? నీకు నా గురించి తెలుసు కదా.
ఎందుకు తెలీదు?
నిన్ను కొట్టకపోయినా కొట్టానని చెప్పేసి ఆ నార్వే పోలీసులకు పట్టిస్తే పారిపోయి ఇండియా వచ్చి మూసుకొని బతుకుతున్నా.
That was a weak moment dad.
ఆ వీకు ఈమెయిల్ ఇవ్వడం చేతకాదు కానీ బ్లాక్ మెయిల్ చేయడం బాగా వచ్చు. అసలు ఎన్ని వీక్నెస్ ఎట్లా వచ్చారా నీకు?
అమ్మ చెప్తాను డాడీ.
చెబుతావు. నేను సాయంత్రం ఇంటికి వెళ్తేగా మూడో పెళ్లి ఇంటికి వెళ్తాను.
ఈ బాస్ గాడు ఒకడు మా నాన్నలాగే, వాడు బాస్ అని చెప్పుకోవడానికి అందరి ముందు తిడుతుంటాడు.
మధ్యలో మీ నాన్న ఏం చేశాడు రా?
ఎవరన్నా భక్తితో గుడికి వెళ్తారా? మా నాన్న భక్తుడిని చెప్పుకోవడానికి గుడికి వెళ్తూ ఉంటాడు.
అదృష్టవంతులు రా, గుడికి కూడా ఫ్యామిలీ మొత్తం తీసుకెళ్తున్నాడు కదా.
ఏడిసావు, మా నాన్న గుడికి మాత్రం ఫ్యామిలీని తీసుకెళ్తాడు, రెస్టారెంట్ కి, సినిమాలకి.
సెకండ్ ఫ్యామిలీని తీసుకెళ్తాడా?
ఆయన ఒక్కడే వెళ్ళిపోతాడు.
అయినా ఈ ట్రాఫిక్ జామ్ అని అబద్ధం చెప్పొచ్చు కదరా.
చెప్పొచ్చు, కానీ అబద్ధాలు చెప్తే ఆడపిల్లలు పుడతారంట కదా. అమ్మో, నా చెల్లెలు అంటే పుడతాదని నా భయం రా.
రే, నువ్వు వెళ్ళి సహస్రనామం టికెట్ తీసుకురా.
నమస్కారం పూజారి గారు.
నమస్కారం బాబు.
ఈ రోజు అష్టోత్తరం టికెట్ తీసుకుంటాను. ఆఫీస్ లో మా బాస్ గారి తిట్లు భరించలేకపోతున్నాను.
సరేలే నాన్న, అష్టోత్తరం టికెటే తీసుకో.
రై, అలాగే ప్రసాదం కూడా పట్రా.
నువ్వు గుడికి ప్రశాంతత కోసం వచ్చావా, ప్రసాదం కోసం వచ్చావా?
ప్రశాంతంగా ప్రసాదం తినొచ్చని వచ్చాను.
కర్మరా బాబు, నా లైఫ్ లోకి ప్రశాంతత ఎప్పుడు వస్తుందో ఏంటో.
రై, ప్రసాదం ఎదురా?
గుడి బయట అన్నదానం చేస్తానంట, అక్కడికి వెళ్ళి మెక్కు. ప్రసాదం కావాలంట, ప్రసాదం.
నిన్ను.
ముందు మీరు పూజగానే ఉండి, వెనక మా అబ్బాయి టికెట్ తీసుకొస్తాడు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
ఇడియట్, మీరు అసలు మారా?
అది కాదండి, పడ్డాను, అరటి తొక్క కాలు జారి మీద పడి.
జారుతావని తెలిసి కూడా కాలెందుకేసా? గుద్దడానికే కదా.
అది కాదండి.
ఏది కాదు? కాలేజీల్లో, ట్రైన్ లో, రోడ్ల మీద, ఇప్పుడు గుళ్ళల్లో కూడా మొదలెట్టేశారా?
అయిపోయింది ఏదో అయిపోయింది, వదిలేయమ్మా.
హలో, అమ్మాయిని ఎక్కడ చూసావరా?
గుడిలో.
కొంపతీసి ప్రేమించావా ఏంటి?
మొదట్లోనే హాయిగా ఉంటుంది, తర్వాత భయపెట్టుద్ది, ఆ తర్వాత పశ్చాత్తాపడేలా చేస్తుంది.
రేయ్ ఊరుకోండిరా, డిసప్పాయింట్ చేయొద్దు. నువ్వు చెప్పరా.
ఆ అమ్మాయిని చూడగానే పడిపోయినరా.
ఆహా, నీ లవ్ కరెక్టో కాదో తేల్చేస్తా. నువ్వు ప్రేమించిన అమ్మాయినే కదా?
కాదు, అయినా అమ్మాయిని చెప్పుతో కొట్టిన తనుజే కదా.
ఇప్పుడు అవన్నీ ఎందుకు లేరా?
నువ్వు ప్రేమించింది అమ్మాయినే కదా?
అది ఇడికి రాఖీ కట్టిన రాణి కదరా.
అవును. అంటే లాజిక్ ప్రకారం నీకు ఏ అమ్మాయిని చూపించినా నువ్వు ప్రేమించిన అమ్మాయి కనిపించాలి. అలా కాకుండా ఈ జిడ్డు మొహాలు కనపడుతున్నాయి అంటే నీ ప్రేమ కరెక్ట్ కాదు.
అమ్మాయి నీ గుడిలో చూస్తున్న అమ్మాయి తనెక్కడ?
ఎవరు? నా కళ్ళ చూడు అమ్మాయా?
కాదు, ఆ వైట్ చూడదారు అమ్మాయి.
నమస్తే మేడం.
బాగున్నావా?
బాగున్నాను మేడం.
హలో మేడం, నేను గుళ్ళో.
హలో హలో సార్, ఆర్డర్స్కి ఎంట్రీ లేదు సార్.
సరే, ఈ 100 రూపాయల నుంచి ఇప్పుడు వెళ్ళింది వైట్ డ్రెస్ లో అమ్మాయి గురించి చెప్పు.
నేను లంచం తీసుకునే వాళ్ళ కనిపిస్తున్నానా?
పడుకునే వాళ్ళు కనిపిస్తున్నావు. సరే, నీకు ఉన్నప్పుడు ఇది ఐఫోన్, ఇప్పుడు నీ ఫోన్ అయిపోయింది, చెప్పు.
పేరు శృతి, ఈ కంపెనీలో సీనియర్ ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది సార్.
అవునా? హలో శ్రీను, ఆ అమ్మాయి పేరు శృతి అంట. మన పక్కనే ఉన్న వీపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా పనిచేస్తుంది.
ఏంటి సార్, మీరు రెండు ఫోన్లు మెయింటైన్ చేస్తున్నారా?
మొబైల్ ఒకటే, ఇది ఫోను, అది కవరు.
నువ్వేమో జేపీ కంపెనీలో పనిచేస్తున్నావు, ఆ అమ్మాయి వీపీ కంపెనీలో పనిచేస్తుంది. మీ ఇద్దరికి పీపీపీ డుండు ఎలా జరుగుద్ది?
జరుగుతుంది. తొడగొడతానికి తొడంత ముఖ్యమో, పడగొడతానికి పరిచయం అంత ముఖ్యం. శృతి బైక్ పార్క్ చేయడానికి డైలీ పార్కింగ్ వస్తుంది. నేను అక్కడుండి హాయ్ చెప్తాను.
ఓ
ఆహా,
ఎవరు నువ్వేంటి ఇక్కడ?
హాయ్ చెప్పడానికి అంత టైం తీసుకుంటే I love you చెప్పడానికి ఇంకెంత టైం తీసుకుంటావురా?
ఈ విషయంలో నువ్వు తలదూర్చొద్దు, నా తెప్పలవు నిన్నే పడతా.
నీ తొక్కలో లవ్ స్టోరీ నేను తొక్కేయడం వల్లే కదా స్టార్ట్ అయింది. అందుకే బంగారం, అప్డేటెడ్ ఐడియా నేను ఇస్తా.
వద్దు.
ఒకసారి లక్కీ చెప్పేది కూడా వినరా, పోయేదే ఉంది.
సరే ఏడు.
నువ్వు మీ ఆఫీస్ లో జాబ్ రిజైన్ చేసి ఆ అమ్మాయి ఆఫీస్ లో జాయిన్ అయ్యావనుకో, ఈ యదవలతో మాట్లాడడం కాదు, ఆ అమ్మాయితో 24/7 నాన్ స్టాప్ గా మాట్లాడుకోవచ్చు.
ఆహా, what idea sister G. శృతితో ఏమన్నీ జరుగుతాయంటావా?
ముందు కలీగ్స్ అవుతారు, తర్వాత లవర్స్ అవుతారు, ఆ తర్వాత కపుల్స్ అవుతారు, ఆ తర్వాత పేరెంట్స్ అవుతారు.
కపుల్స్.
ఇంకా అప్పుడు మమ్మల్ని ఏం గుర్తుంచుకుంటావులేరా?
అదే మాటలే, నా కొడుకు పుడితే వాడి నచ్చు నీలాగే పెంచుతా.
పెంచుతావు సరే, అగ్రిమెంట్ సంగతి ఏం చేస్తావు?
కరెక్టేగా. నేను నా బాస్కి 2 సంవత్సరాలు అగ్రిమెంట్ రాసిచ్చాను. ఇప్పుడు సడన్ గా రిజైన్ చేస్తానంటే వాడు ఒప్పుకోడే.
అవన్నీ నాకు వదిలేరా, నేను చూసుకుంటా.
ఏమిరా అర్ధరాత్రి గుద్దులు వెళ్ళబెట్టినావు?
రేపు పార్టీ డాడ్.
రేవు పార్టీ ఆడో సాకి రేవులో పెట్టుకోవడం ఈడ పెట్టినావేమి?
బయట రేటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి డాడీ, అందుకే ఇట్లా పెట్టా. కమ్ జాయిన్ గా.
ఈ వయసులో డాన్స్ చేస్తే వచ్చేది మూమెంట్స్ కాదు కామెంట్స్. నువ్వు పనే చేసుకో.
రాకపోతే నార్వే పోలీసులకు ఫోన్ చేస్తారా?
యబ్బా వద్దులేరా వచ్చా.
చెప్పా, ఎవరు సాంగ్ ఆపింది?
నేనే సార్, కొంచెం మీతో మాట్లాడాలి.
అసలు ఎవరు పర్మిషన్ తీసుకుని లోపలికి వచ్చావరా? నేను ఏ క్షణమే జాబ్ నుంచి పీకేస్తున్నాను. ఏం పీక్కుంటావు పీకు.
Thank you sir. నేను వచ్చింది కూడా జాబ్ రిజైన్ చేస్తానని చెప్తానికే. నా బాండ్ పేపర్ ఇచ్చేస్తే.
పంపించండి డాడీ, ఆ నసగారితో మనకెందుకు?
నువ్వు ఆగరా. ఏం తమాషానా? 3 ప్రాజెక్టులు డిజైన్ చేస్తానేటి నువ్వు డిజైన్ చేస్తే మా కంపెనీ పరిస్థితి ఏమి?
పంపించండి డాడీ, వీని ప్లేస్ లో దీని అక్కను పెడతా. 3 నెలల ప్రాజెక్ట్స్ నేను డిజైన్ చేస్తాను.
యాదానికి రా, 3 నెలల్లో తల్లి చేయనీకే. అది సంవత్సరం తర్వాత పాపను పాపోను తీసుకొచ్చి నన్ను తాత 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 అనిపిస్తాది. ఇలా సడన్ గా మానేస్తానంటే నేను ఒప్పుకోను.